ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక చర్చ నడుస్తా ఉంది. రాజకీయాలని ఒక సమూలంగా మార్చేటువంటి ఒక ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి కరీంనగర్ జిల్లాలో ఈ ప్రసన్న హరికృష్ణ చుట్టూ కూడా ఈ రాజకీయాలు ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, తను మన దేశమంతా కూడా ఇటువైపు చూసే విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అయితే ఈరోజు పోటీ జరుగుతా ఉంది. ఈ పోటీలో అన్న ఇప్పటికే దాదాపుగా విజయం ఖాయమైందనే అందరం భావిస్తా ఉన్నాం. బీసీలు ఎప్పటి నుంచో కూడా మనం ఇంకా ఈ పల్లకి మోసేటువంటి కార్యక్రమంలోనే ఇంకా కొనసాగుతా ఉన్నాం. ఆ పల్లకిలో ఊరేగుతున్న వారు అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళ విషయం మన అందరికీ కూడా తెలుసు. అయినా కూడా ఏదో ఒక సందర్భంలో మనం వాళ్ళ యొక్క చెప్పేటువంటి మాటలకి, వాళ్ళు చేసేటువంటి మోసాలకి బలవుతూనే ఉన్నాం. మనకు మనమే వెన్నుపోటు పొడుచుకున్నటువంటి ఘటనలు ఎన్నో జరుగుతా ఉన్నాయి. వాళ్ళ యొక్క కుట్రలకు మనం బలైపోతా ఉన్నాం. కానీ ఇక మీదటి నుంచి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చూస్తా ఉంటే ఓబీసీ ఇష్యూ కానీ, మన బీసీ ఇష్యూ కానీ, మన జరిగిన కులగణనలో బీసీలకి ఏ స్థాయిగా న్యాయం జరిగింది, ఎంత అన్యాయం చేశారు, ఏ రకంగా మనల్ని ఎన్నుపోటు పొడిచారనేది మన ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి అంశం. దాంట్లో బీసీలకి కనీసం ఒక 20-30 లక్షల మందిని మన వాళ్ళని అర్ధంతరంగా లెక్కల్లోకి లేకుండా తీసేసినటువంటి ఇన్సిడెంట్. బీసీల యొక్క జనాభా తగ్గుతూ మరి ఓసీల జనాభా పెరగడం ఏ విధంగా అయిందనేది తీన్మార్ మల్లన్న గారి క్యూటోస్ లో మనకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కాకుండా మనకి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి అదంతా కూడా ఒక మోసపూరితమైనటువంటి ప్రకటనగానే మిగిలిపోయింది. దాంట్లో కూడా బీసీలకు ఏమాత్రం న్యాయం జరుగుతుందని మనం భావించాలి. అదే రకంగా అన్ని అంశాల్లో దాదాపుగా బీసీలని మొదటి నుంచి కూడా చెప్పుకి ఒక వాళ్ళ కాలు కింద చెప్పుగానే చూస్తున్నారు. కానీ మనకి ఎక్కడ కూడా మనకు రావాల్సిన హక్కులు, రైట్స్ ఏవి కూడా రావడం లేదు. ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఆస్తుల విషయంలో మనం చూస్తూ ఉంటాం, నలుగురికి సమానంగా పంచాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతా ఉంది? లీస్ట్ ఉన్నటువంటి జస్ట్ 10%, 9% ఉన్నటువంటి వాళ్ళే పూర్తి స్థాయిలో వాళ్ళు ఈ యొక్క అన్ని రంగాల్లో కూడా ఆక్రమించేసి ఉన్నారు. ఎడ్యుకేషన్ వ్యవస్థలు కానీ, తర్వాత ఈ వ్యాపార రంగాల్లో కానీ, తర్వాత అన్నిటిలో కూడా పూర్తిగా వాళ్ళే చేస్తా ఉన్నారు. కాబట్టి మన అందరి యొక్క ఉద్దేశం ఒకటే, మనం ఎప్పుడైతే ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇది కాదు, మన ఓటు బ్యాంకులు మనం చూపించాలి. మన ఓటు ప్రతి ఒక్కరం కూడా మన బీసీ బిడ్డని ఖచ్చితంగా గెలిపించుకునే విధంగా మనం అందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఇప్పుడు.